నమస్తే అండి. ఈరోజైతే మనం అమ్మమ్మల కాలం నాటి బీరకాయ పులుసు అండి. చాలా టేస్టీగా ఉంటుంది. పాత రోజుల పద్ధతిలో ఈ పులుసు అండి. చూడండి, ముందైతే బండి పెట్టుకున్నాను, నూనె వేసుకుందాం. పులుసు కదండి, కొద్దిగా పడుద్ది నూనె. చూడండి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, బీరకాయలండి, టమాటాలు. చాలా టేస్టీగా ఉంటుందండి. కొద్దిగా నూనె వేడెక్కాలండి. నూనె అయితే వేడెక్కిందండి. ముందైతే ఉల్లిపాయలు వేసుకుందాం. రెండు పెద్ద సైజు ఉల్లిపాయలండి, అర కేజీ బీరకాయలకండి. ఇందులో మనం పసుపు వేసుకుందాం, ఉప్పు అండి రుచికి తగినంత. కొద్దిగా ఉల్లిపాయలు అయితే మగ్గాలండి. మా అమ్మమ్మ కాలంలో ఈ పొలాలకు వెళ్ళినప్పుడు ఇవి ఇలాగ పులుసు చేసుకొని తీసుకెళ్ళేవాళ్ళండి. చాలా టేస్టీగా ఉండేది. ఇప్పుడు ఎవరు చేసుకుంటలేదు ఈ పులుసు అయితే ఎక్కువ. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇందులో ఎండు చేపలు కూడా వేసుకోవచ్చండి ఈ పులుసులోకి, పచ్చి రొయ్యలు కూడా వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి అయితే ఉల్లిపాయలు అయితే మగ్గాలండి. చూడండి, ఉల్లిపాయలు ఎంత మాత్రం ఎక్కువ సరిపోతుందండి. ఈ మాత్రం ఉల్లిపాయలు వేయడం. చూడండి, బీరకాయలండి ఇలా కోసుకున్నానండి. ఈ సైజు కనిపిస్తున్నాయా మీకు? వేసుకుందామండి. పులుసు కదండి, ఇలాగే బాగుంటాయి. ఇవైతే అర కేజీ బీరకాయలండి. తొక్కుతో కూడా ఉంచుకోవచ్చండి, కాకపోతే నేను తొక్కు ఉంచితే మా ఇంట్లో తినరు, దాని గురించి తీసాను. తొక్కుతో అయితే ఇంకా బాగుంటుంది పులుసు టేస్ట్. ఇది లేత బీరకాయలు తెచ్చుకుంటే ఈ లేతేనండి, అయినా నేను తీసాను. అక్కడక్కడ కొద్ది కొద్దిగా ఉందో చూసారా. ఇలా బాగా కలుపుకొని కొద్దిగా మగ్గనిద్దామండి. ఇది మూత పెట్టుకుని చూడండి, ఇవైతే కొద్దిగా మగ్గాయి కదండి. ఇప్పుడు ఇందులో మనం కారం వేసుకుందామండి. కారం పులుసు కదండి, కొద్దిగా పడద్దు. నేనైతే రెండు చెంచాలన్నర వేసుకున్నాను. ఇందులో నేను పచ్చిమిరపకాయలు వేసుకుంటాను కదండి, దాని గురించి కొద్దిగా తగ్గించి వేసుకున్నాను కారం అయితే. కారం తినేవాళ్ళు అయితే ఎక్కువ వేసుకోండి. చూసారా, ఒకసారి ఇలా కలుపుకుంటే కారం వేగిపోద్ది, పచ్చివాసన అన్నది పోద్ది. నూనె ఇలా కలుపుకుంటే ఇలాగ అసలు వేయకుండా నీళ్ళు వేస్తారండి, పచ్చివాసన అండి కారం. సార్ మీరు ట్రై చేయండి, ఇలాగా మీకు తెలుస్తుంది. చూసారు కదా, కారం వాసన పోయిందండి. ఇలా కలుపుకుంటే వేడిగా ఉంది కదా నూనె. ఇప్పుడు మనం టమాటా ప్యూరీ చేసుకున్నామండి, అది వేసుకుందాం. ముక్కలు అయితే ఉడకట్లేదండి, దాని గురించి నేను ఇలా వేస్తున్నాను. మీకు ఇలా ఇష్టం లేకపోతే ముక్కల కింద వేసుకోండి. చూసారా, నూనె తేలే వరకు వండుకుందాం. ఇప్పుడు ఈ బీరకాయలు ఇందులోనే బాగా ముగ్గిపోతాయండి, మగ్గుతాయి. ఇప్పుడు ఇందులో మనం పచ్చిమిరపకాయలండి ఐదండి, చాలా పొడవుగా ఉన్నాయి, రెండు రెండు చేశాను చీరేసి, అందుకని అన్ని కనపడుతున్నాయి మీకు. ఇలా మూత పెట్టుకొని వండుకుందాం. మూత పెట్టేసి నూనె తేలే వరకు వండుకుందామండి. చూడండి, దగ్గరికి అంతా ఉడికింది కదండి. ఇప్పుడైతే మనం ఇందులో ఉప్పు చూసుకుందాం. ఉప్పు అయితే కొద్దిగా పడుతుందండి. ఇలాగే చాలా టేస్టీగా ఉందండి. ఇందులో మనం పులుసు వేసుకుందాం. చింతపండు అండి, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా, మీడియం సైజ్ అంతా అనుకోండి. చూసుకుని వేసుకుందాం. సరిపడా వేసుకుందామండి. పులుసు వేసుకోవాలి, వేసుకుంటేనే టేస్ట్ అండి. మరీ ఎక్కువ అయిపోయినా, మరీ పుల్లగా ఉన్న టేస్ట్ బాగుండదండి ఈ పులుసు అయితే. చూసారు అలా మెత్తగా అయిపోయింది బీరకాయ ముక్కలు. ఒకసారి ఇలా కలుపుకొని ఇప్పుడు చూసుకుందామండి. ఉప్పు అయితే కొద్దిగా ఉంది కదండి, అది ఏం చేసుకుందాం. కరెక్ట్గా సరిపోయింది అంత అండి. చింతపండు అంతా మనం వేసుకున్న చింతపండు పులుసు అంతా సరిపోయింది కరెక్ట్గాని. ఇప్పుడైతే ఇందులో తగిన నీళ్ళు వేసుకుందాం. ఉడకాలి కదండి పులుసు. ఒక గ్లాస్ వేసుకున్నాను.
బాగా కలిపేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకుందామండి. ఉప్పు వేసుకొని మూత పెట్టి ఉడకనిద్దాం. చూసారా అలా కనిపిస్తున్నాయి ముక్కలు. అమృతం కింద తినేవాళ్ళండి అప్పటి రోజుల్లో ఈ పులుసు అయితే. ఇప్పుడు ఎవరు వండుకోవట్లేదు ఇలాగా. మీకు చూపించాలనిపించింది, ఈరోజు నేను చేశాను పులుసు. ఒకసారి మీరు ట్రై చేయండి. చూడండి, ఇలా వండేసుకోవాలండి. చూసారా, అయిపోయింది. ఎంతో టేస్టీ అయిన అమ్మమ్మల కాలం నాటి బీరకాయ పులుసు. ఒకసారి మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.